హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఇప్పుడు బాగా యూట్యూబ్లో వైరల్ అవుతున్న ఆనియన్ పరోటా అండి. ఇప్పుడు ఆనియన్ పరోటా అనేది బాగా చేస్తున్నారు కదా, ఎక్కడ చూసినా అదే వీడియో బాగా వైరల్ అవుతుంది. నేను ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మొన్న చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఆ రోజు అయితే వీడియో పెట్టలేదు. అసలు ఇది మనకు వస్తుందా లేదా, ఇది మన డిష్ కాదు కదా చూద్దాం అనే ఉద్దేశంతో అయితే మొన్న చేశాను. కానీ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అందుకే నేను ఈరోజు చేశానండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా నా వీడియోని, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ చేయండి, అవసరం అనుకుంటే షేర్ చేయండి ఎవరికైనా మీ ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. చక్కగా వేడివేడిగా తింటే మాత్రం చాలా బాగున్నాయి. అసలు దీనికి చట్నీ కానీ కాంబినేషన్ కూడా ఏమీ అవసరం లేదండి, అట్లా సింగిల్గానే తినేయొచ్చు. ఇంక ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందు దీనికోసం మనం ఫస్ట్ పిండి అయితే కలుపుకుందాం. పిండి కలుపుకొని అక్కడ పెట్టుకుంటే కొద్దిసేపు మనకు పిండి నానేసరికి తర్వాత మనకు స్టఫ్కి బ్యాటర్ అయితే తయారు చేసుకుందాం. లోపల స్టఫ్ తయారు చేసుకుందాం. ఇప్పుడు దీనికోసం నేను ఒక కప్పు, అంటే నేను 4 పరాటాలు అయ్యేలా చేస్తున్నానండి. 4 పరాటాలకి ఒక చిన్న కప్పు గోధుమ పిండి, సేమ్ క్వాంటిటీలో మైదా పిండి. ఈ పరాటా అనేది అచ్చం మైదా పిండితో చేసుకుంటే బాగుంటుంది, కానీ మరి అచ్చం మైదా పిండి అనేది అంత హెల్దీ కాదు కాబట్టి మనం కొంచెం హెల్దీ వేలో కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ పిండి అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం. ఫస్ట్ మనకి ఎట్లాగో పిండి ఒక 10 నిమిషాలు అయితే నానాలి. ఇది నానేలోగా మనం ఆనియన్ మిక్చర్ అయితే కలుపుకుందాం. చూసారుగా, దీని మీద ఒక గిన్నె బోర్లు ఇచ్చుకుని గాలి ఆడకుండా ఇది ఆరిపోకుండా దీన్ని ఇట్లా ఉంచేద్దాం. ఇది ఒక 10 నిమిషాలు అయితే మనం కంప్లీట్గా రెస్ట్ ఇద్దాం దీనికి. ఇప్పుడు మనకు పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. దీనిపైన ఒక గిన్నె బోర్లు ఇచ్చుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం. నేను దీనికోసం 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి.
ఓకే అండి, ఇప్పుడు మనం ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుందాము. మనం పకోడీకి ఎట్లా కట్ చేస్తామో అదే ప్రకారంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా. లేదు ఒకవేళ సన్నగా కట్ చేయడానికి మీకు కుదరకపోతే మనం కోసుకున్న తర్వాత కట్ చేసిన తర్వాత అయినా ఒక గిన్నెలో వేసి మెత్తగా నలుపుకున్న ఇట్లా సన్నగా అయితే వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వీటిని నేను కట్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుందాం. పాటు 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాం అండి. ఇంక ఇప్పుడు మనం పిండి అయితే తయారు చేసేసుకుందాం. ఫస్ట్ గిన్నెలో ఉల్లిపాయలు అయితే వేసా కదా, దీనిలోనే ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఓకే అండి. ఇంకా మనం ఇప్పుడు 1 by 1 ingredients అన్నీ వేసేసుకుందాం. ఇందులో ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. మనం పై పూతపిండిలో వేసుకున్నాం కదా, దాన్ని చూసుకొని లోపల బ్యాటర్ కూడా సరిపడా వేసుకోవాలి మనం తినే క్వాంటిటీని బట్టి. ఇప్పుడు ఫస్ట్ ఈ ఉల్లిపాయలు మెత్తగా నలిగే వరకు సాల్ట్ తోటి ఇట్లా మనం బాగా పిసకాలండి. ఉల్లిపాయ బాగా మెత్తగా నలిగిపోవాలి. ఫస్ట్ మనం సాల్ట్ వేసుకున్నాం కదా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కారం. మనం కొద్దిగా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ బాగా కలుపుకొని ఇప్పుడు దీనికి సరిపడా అడ్జస్ట్ చేసుకుంటూ శనగపిండి వేసుకుందాం. ఇది మనకు పకోడీ పిండి అంత మెతకొస్తే సరిపోద్దండి. ఇది కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొత్తిమీర కట్ చేసి కలుపుకుందాం కొంచెం మనకు. ఓకే అండి, ఇప్పుడు మనకు పిండి అయితే చక్కగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని నేను 4 పార్ట్లు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ పరోటాలు చేసుకుందాం, చపాతీలు చేసుకుందాం. నేను మా ఊర్లో ఆకుకూరలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫస్ట్ చపాతీ అయితే చేసుకుందాం. పొడిపిండి వేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకు 2 చపాతీలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటిని మళ్ళీ పరోటాలాగా ఒత్తుకుందాం. ఇప్పుడు ఇందాక నేను దీనిలో కొత్తిమీర వేయలేదండి, కొత్తిమీర ఇప్పుడే వచ్చింది కాబట్టి కొత్తిమీర నీట్గా కడిగి పెట్టేసుకొని ఇందులో అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నా. మనకు ఉల్లిపాయలు కూడా చాలాసేపు అయింది కదా మనం కలిపి పెట్టేసి, చక్కగా నానేసరికి కొంచెం లూజ్ కూడా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టేసుకుందాం. కొంచెం అడ్జస్ట్ మనం అడ్జీలు చివర్లో కొంచెం మళ్ళీ మనం ఒత్తుకోవడానికి దాన్ని కొద్దిగా ఓపెన్గా ఉండేలాగా చూసుకోండి. మరి కంప్లీట్గా వెడల్పుగా పెట్టకుండా మనం పైన ఇంకో చపాతీ పెట్టుకొని నొక్కోవాలి కదా, కంప్లీట్గా మూసేయకుండా దీని మీద మనం ఇంకో చపాతీని పెట్టేసుకొని అంచులు మొత్తం ఇట్లా నొక్కుందాం. దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసేసి నేను 3 ముక్కలు అయితే కోస్తున్నానండి. మరి కొంచెం పెద్దగా అనిపిస్తుంది నాకు. 3 ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మనం మళ్ళీ కొంచెం దీని మీద పొడిపిండి చల్లుకొని మరీ బలంగా గట్టిగా ఒత్తకండి, ఎందుకంటే ఇది మళ్ళీ స్టఫ్ అంతా బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. నిదానంగా పలచగా ఒత్తుకుంటే సూపర్గా ఉండే ఆనియన్ పరోటా రెడీ. అంతేనండి. ఇంకా ఇదే ప్రకారంగా ఇంకోటి కూడా చేసేసుకుందాం. ఇట్లా పిండి వేసేసుకొని ఇప్పుడు వీటిని కాల్ చేసుకుందామండి. ఇంకా మనం వెన్న కానీ నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ దేంతో అయినా కాల్చుకోవచ్చు, ఇబ్బంది.
ఓకే ఫ్రెండ్స్, మనకు పరోటాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని పెనం పెట్టేసుకుని కాల్ చేసుకుందాం. నేను ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని నేను దీన్ని నెయ్యితో అయితే చేస్తున్నానండి. మనకు పరోటా అనేది అసలు నెయ్యితోనే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం పైనుంచి మనం నెయ్యితో కాల్చడం వల్ల కమ్మని అరోమా అయితే వస్తుంది ఫ్రెండ్స్. అసలు నిజంగా భలే స్మెల్ వస్తుందండి. రెండు వైపులా మంచి కలర్ అయితే వచ్చింది మన పరోటా. ఇప్పుడు దీన్ని తీసేసుకుని ఇంకోటి కూడా వేసుకుందాం. మిగతావి కూడా ఇలానే వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి పరాటాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా వీటిని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా నేను ఈ ఆనియన్ పరోటా అనేది ఎలా చేశాను అనేది చూడండి. అసలు మనం ఎంత సాఫ్ట్గా రెండు వేళ్ళతో తుంచితే వచ్చేలాగైతే వచ్చేస్తుందండి. మెత్తగా మనం పెట్టుకున్న లోపల పెట్టుకున్న మెటీరియల్ కూడా చక్కగా లోపల నుంచి అయితే సాఫ్ట్గా కుక్ అయింది, చాలా బాగుంది. కానీ ఒకటే ఏంటంటే ఇవి వేడివేడిగా తినాలండి, చల్లారితే మాత్రం అంత టేస్ట్ అనిపించట్లా. నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నా. ఇప్పుడు ఇది ఎలా ఉంది అనేది అయితే టేస్ట్ చేస్తున్నా నేను. చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఇంక ఇట్లా తినేయొచ్చు అనమాట. పచ్చిమిర్చి, కారం, అల్లం పేస్ట్ అన్నీ వేసాం కదా, చాలా బాగుంది. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.